America తలుచుకుంటే ఏం జరుగుతుందో వెనుజులాని చూస్తున్నాం. అదే అమెరికా ఇప్పుడు ఇరాన్ను రౌండప్ చేసింది. ఇరాన్ ఆయిల్ పై ఆంక్షలు విధించడంతో ఈ ఇస్లామిక్ కంట్రీ అల్లాడిపోతోంది. ఇరాన్లో అల్లర్లు ఆగడం లేదు. నలభై ఐదు మంది మృతి చెందారు. ఒకవైపు ధరల పెరుగుదలతో ప్రజల్లో ఆగ్రహం, మరోవైపు నిరసనలకు ఇరాన్ రాజవంశీకుడు పహ్లావి పిలుపు. పన్నెండు రోజులుగా ఇరాన్ అతలాకుతలమవుతోంది. దాదాపు అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వ వ్యతిరేక ర్యాలీలు కొనసాగుతున్నాయి. ఇరాన్లో ఇంటర్నెట్ బంద్ అయింది. రెండు వేల రెండు వందల డెబ్బై మందిని నిర్బంధించారు. కరెన్సీ విలువ తీవ్రంగా పతనమవడంతో దుర్భరంగా మారింది జీవనం. డాలర్తో పోలిస్తే పది లక్షల రియాల్స్ కు పడిపోయింది కరెన్సీ. పలు చోట్ల నిరసనకారులపై ఇరాన్ ఆర్మీ కాల్పులు జరిపింది. ఇరాన్ కు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వార్నింగ్ ఇచ్చారు. ప్రజలపై హింస ఆగకపోతే తీవ్ర స్థాయిలో దాడులుంటాయని హెచ్చరించారు ట్రంప్. తమ అంతర్గత వ్యవహారాల్లో జోక్యం వద్దని ఇరాన్ హెచ్చరించింది. ఇరాన్లో ఏం జరుగుతుందో బయటి ప్రపంచానికి పెద్దగా తెలియదు. అక్కడి ప్రజల అసంతృప్తి చాలా అరుదుగా బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు అలాగే జరుగుతోంది. ఈ స్థాయిలో ప్రజల్లో పెల్లుబడిన పెల్లుబికిన ఆగ్రహ జ్వాల మూడేళ్లలో ఇదే తొలిసారి. ఇరాన్లోని మొత్తం ముప్పై ఒక రాష్ట్రాల్లోని మూడు వందల నలభై ఎనిమిది చోట్ల ఇలా నిరసనలు జరుగుతున్నాయి. ఇరాన్లో డిసెంబర్ ఇరవై ఎనిమిదిన ఈ ఆందోళన మొదలైంది. పెరుగుతున్న ధరలు, పడిపోతున్న ఇరాన్ కరెన్సీతో జనానికి నిత్యావసరాలు కూడా అందడం లేదు. సరిగ్గా ఇదే సమయంలో సీన్లోకి ఎంటర్ అవుతున్నారు ఇరాన్ రాజవంశీకుడు. ఇరాన్కు చెందిన పహ్లావి వంశానికి చెందిన రాజు మొహమ్మద్ రెజా పహ్లావి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఇస్లామిక్ విప్లవం తర్వాత పారిపోయారు. ఇప్పుడు విదేశాల్లో ఉన్న ఆయన పెద్ద కొడుకు రెజా పెహ్లావి కలకలం రేపుతున్నారు. ప్రభుత్వాన్ని నిలదీస్తూ వీధుల్లోకి రావాలంటూ ఆయన పిలుపునివ్వడం అగ్నికి ఆజ్యం పోసింది. నిరసనకారుల మీద ఇరాన్ ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతోంది. రెండు వేల రెండు వందల డెబ్బై మందిని నిర్బంధించారు. ఇంటర్నెట్ బంద్ చేశారు. ఇతర దేశాలకు ఫోన్లు కూడా పోవడం లేదు. కానీ తీవ్రంగా మారిన ఆకలి సమస్య నుంచి మాత్రం ఇరాన్ బయటపడలేకపోతోంది. ఇరాన్ కరెన్సీ దారుణంగా పతనమవడంతో దేశంలో ఏదీ కొనలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. అమెరికా ఆంక్షలతో ఇరాన్కు దిగుమతులు, ఎగుమతులు దాదాపు ఆగిపోయాయి. ఫలితంగా కరెన్సీ తీవ్ర స్థాయిలో పతనమైంది. ఇన్ని రోజులు డాలర్తో పోలిస్తే నలభై వేల రియాల్స్ గా ఉన్న కరెన్సీ విలువ ఇప్పుడు పది లక్షల రియాల్స్ కు పడిపోయింది. దీంతో ప్రజల దగ్గర డబ్బులు లేక, చేసే పనులు దొరక్క, ఉన్న ఉద్యోగాలు కూడా ఊడిపోతూ ఉండడంతో ఇరాన్ ఇస్లామిక్ రెజీమ్ పై తిరగబడుతున్నారు జనం.